హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరికైతే రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూసినట్టయితే ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. రాఖీ పౌర్ణమి మనకి ఈరోజు మధ్యాహ్నం నుంచి ఉంది కాబట్టి బాగుంది కాబట్టి ఇక మధ్యాహ్నం ఎలాగో కట్టడం కానీ ఇక మెల్లమెల్లగా పనులైతే చేసుకుంటున్నాను. లేకపోతే మార్నింగే హడావిడిగా ఉండేదన్నట్టు. ఒక దిక్కు డాడీ వాళ్ళ అక్క చెల్లెళ్ళు రావడము, మళ్ళీ మేము ఉండడము, మళ్ళీ మా పిల్లలు అక్క చెల్లెళ్ళు అంటే అక్క తమ్ముళ్ళు ఉండడము, అలా 3 జనరేషన్స్ కలుస్తాయి కాబట్టి ఇక పొద్దున్నే కొంచెము ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి ఉంటే మెల్లమెల్లగా పనులు అయితే అవుతాయి అనిపించింది. ఇక మార్నింగ్ అయితే ఇక టిఫిన్ చేసి అయితే అలా కూర్చున్నాము. రేయాన్ష్ కూడా ఆకలి అయింది. ఇక అంతలోనే మా చెల్లెలు వాళ్ళు వచ్చారన్నట్టు, అంటే మా అక్క వాళ్ళైనా చెల్లెలు వాళ్ళైనా వాళ్ళు వచ్చేసరికి రేయాన్ష్ అయితే వాళ్ళతో ఆట ఆడడం అయితే <laughs> స్టార్ట్ చేశారు. మొత్తానికి మేమే ఉంటిమి కాబట్టి అసలు ఆడుకోనీకైతే లేకుండే. ఇక్కడ నేను వీడియో తీస్తున్నానని అతను ఫేస్ని అలా కిందికి పెట్టుకున్నాడు, తీయొద్దన్నట్టు. ఇక వీళ్ళు వచ్చేసరికి వీళ్ళతోటి ఆట ఆడుకోవడము, ఐస్ క్రీమ్స్ అసలు మొన్నటి వరకు అసలు ఐస్ క్రీమ్స్ తినకపోయేది, ఈ మధ్యలో బాగా అలవాటు అవుతుంది. స్కూల్ లైఫ్ కదా, అన్నీ అలవాటు అవుతాయేమో అలా ఐస్ క్రీమ్స్ కూడా తినడం స్టార్ట్ చేశారు. ఇక డాడీతోటి అయితే కొద్దిసేపు ఆట ఆడిన తర్వాత మళ్ళీ డాడీ వాళ్ళ అక్క వాళ్ళు వచ్చారన్నట్టు. అసలు చాలా చాలా సింపుల్గా జరిగిపోయింది. అసలు డెకరేషన్ చేద్దాము అని అనుకున్నాను కానీ అసలు చాలా ఎండలండి. ఆ ఎండలకు అసలు డెకరేషన్ చేయాలి అనే ఆలోచన కూడా లేకుండే, ఇటు కరెంటు పోవడము, ఇటు ఎండలు, అసలు టూ మచ్ వేడి ఉండే అసలు ఊర్లోనైతే. అందుకే ఇక అలా సింపుల్గానైతే రాఖీ పౌర్ణమి పండగనైతే చేసుకున్నాం అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ అక్క వాళ్ళ అంటే డాడీ వాళ్ళ అక్క చెల్లెలు వచ్చారు. అంటే వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అన్నట్టు. పెద్దత్త రాలేదు, వీళ్ళిద్దరు అత్తలు వచ్చారు. అట్లా వాళ్ళైతే డాడీకి అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశారు. డాడీకి కట్టేటప్పుడు వీళ్ళు పక్కనే ఉన్నారు, అందుకే రేయాన్ష్కి నేను అసలు డ్రెస్ వేద్దాం అన్నట్టుగా రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఇక డాడీ వాళ్ళకి కట్టేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకి కూడా కట్టేస్తే ఇక నెక్స్ట్ అవుతుంది కదా అన్నట్టుగా అలా అనుకున్నాం అన్నట్టు. ఇక్కడ చూశారండి, మేము బొట్టు అలా పెడతాము. అంటే కుంకుమని తడిపేసి ఫస్ట్ కుంకుమ పెట్టి కుంకుమలో అక్షంతలు అలా పెడతాం అన్నట్టు. ఎక్కువ ఈ బొట్టు మహారాష్ట్ర సైడు పెడతారు, అంటే మాది బార్డర్ కాబట్టి ఎక్కువ అక్కడ పద్ధతులు కూడా మాకు అటాచ్ అవుతాయి.
ఇక్కడ rakhi అయితే డాడీకి వాళ్ళ చెల్లెలు కడుతున్నారు. ఇక్కడ రేయాన్ష్కి అయితే రెడీ చేసి అలా కూర్చోబెట్టిన ఏమైందేమో తనకు కూడా ఆ వేడికి అసలు తట్టుకోలేకపోతుండు. అసలు సైలెంట్గా కూర్చుండు. ఆ డ్రెస్ కూడా ఇట్లా ప్రాణం మీద వేసుకున్నాడు. గుళ్ళో అది ఏమంటారు కృష్ణుని విగ్రహం ఉంటే దాంతో పట్టుకుంటూ అలా ఆడుకున్నాడు. ఇక ఇక్కడనైతే డాడీ వాళ్ళు అలా ఫోటో తీయమంటే అలాగే వీడియోలోనే అలా ఫోటో తీసేసా. మెయిన్ ఇక్కడ rakhi అంటే rakhi కట్టడము ఫస్ట్ మొదలు పెద్దవాళ్ళన్నా కట్టాలి, చిన్నవాళ్ళన్నా కట్టాలన్నట, మధ్యలో వాళ్ళు కట్టద్దు అని అంటారు. అలా పెద్దవాళ్ళు కట్టిన తర్వాతనే మళ్ళీ మిగిలిన వాళ్ళు కట్టాలి అని అన్నడుకు అలా మా చిన్నతనైతే కట్టారన్నట్టు. ఈసారి పర్టికులర్గా వీళ్ళ ఫోటోలు ఉండాలి అన్నట్టుగా ఫోటో తీసిన అక్కడ పెద్దత్త మిస్ అయింది అని అనిపించింది. నేను ఇప్పుడు అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు 3 జనరేషన్ అనేది నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. అసలు ఆ రోజే గుర్తుంటే నిజంగా ఒకటి పిక్ కూడా అలాగే ఫోటో గుర్తుండేటట్టు దిగే వాళ్ళమేమో అని అనుకున్నాము. తర్వాత ఇక్కడ rakhi కట్టిన తర్వాత మేమైతే అలా పసుపు బొట్టు అయితే అలా పెట్టుకున్నాం అన్నట్టు. నిజంగా అంటే కొంచెం నేను ఇక్కడ ఉండడంతో అక్క చెల్లెలు అలా వంట రూమ్లోనైతే వాళ్ళు వంటలు చేస్తున్నారు. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి అందుకే వాళ్ళు అక్కడ వంటలు చేసేటప్పుడే ఇక్కడ ఇక మా అక్క కూతురుతోటి అయితే వీళ్ళకి rakhi కట్టించామన్నట్టు. ఇంకా మేము ఇంకా మాది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వీళ్ళకి కట్టించిన తర్వాత మాది పెట్టుకుందాం అన్నట్టుగా అలా అనుకున్నాము. వీళ్ళ ముగ్గురిని అయితే ఇలా కూర్చోబెడితే రేయాన్ష్ చూడండి ఎంత ముద్దుగా కూర్చున్నాడు. నిజంగా అది వేడికి గాబరై కూర్చున్నాడా లేకపోతే వీడియో తీస్తున్నాను అలా సైలెంట్గా కూర్చున్నాడు. నాకైతే అస్సలు అర్థం కాలేదు. చాలా సైలెంట్ అయిపోయింది అసలు, ఆ వేడి తట్టుకోకుండా ఉండే అన్నట్టు. ఇక్కడ ఇక వాళ్ళతోటైతే అంటే మా అక్క కూతురుతోటి అయితే వీళ్ళకైతే rakhi కట్టించాము. చూడండి అసలు ఎలా కూర్చున్నాడో. ముందే వీళ్ళకు డబ్బులు చేతులు పెట్టి ఇచ్చామన్నట్టు ఇవ్వనీకి రెడీగా పట్టుకున్నారు. అక్కడ కట్టేస్తే ఈ డబ్బులు వాళ్ళకి ఇచ్చేద్దాం అన్నట్టుగా అలా అలా రెడీగా ఉన్నారు అన్నట్టు. ఇక్కడ చూశారు కదండి, ఫస్ట్ చిన్నళ్ళకి కట్టేటప్పుడు పెద్ద నుంచే రావాలి అన్నట్టుగా అక్కడి నుంచి అయితే కట్టుకోవడం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ వంటలు కూడా అక్కడ అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత ఇక అందరం తిందాం అన్నట్టుగా అక్కడ వంటలు కూడా చేస్తున్నాము. మెయిన్ ఇక్కడ ఈ రోజైతే మా సైడు బూరెలు చేసుకుంటాం అన్నట్టు, ఏదైనా స్వీట్ ఉండాలి అని బూరెలు చేసుకుంటాము. కానీ ఈసారి అమ్మకు కొంచెం కన్ను ఆపరేషన్ అవ్వడుకు మేము అసలు స్వీట్ లేకుండా నార్మల్గా వంటలే చేసుకున్నాం అన్నట్టు.
మళ్ళీ ఈరోజు rakhi పౌర్ణమికి నేను మా తమ్ముడి కోసం స్పెషల్గా ఒక rakhi చేయించాను. అది చాలా బాగుంది. నేను అది లాస్ట్ ఎండింగ్లో అది మీకు చూపిస్తాను. ఇక్కడనైతే వీళ్ళకైతే rakhi అయితే కట్టించాను. రేయాన్ష్ అయితే అంటే స్కూల్లో మనకు rakhi పండగ చేస్తారు కదా, అలా రాఖీలు కడతారా అనేది కూడా ఇతనికి అర్థమైందేమో, ఇట్లా రెడీగా ఉన్నాడు అన్నట్టు. పైసలు ఇచ్చేసి rakhi కట్టేసి ఒక పని అయిపోతుంది అన్నట్టుగా రెడీగా పట్టుకొని ఉన్నాడు. అలా రేయాన్ష్కి అయితే rakhi కట్టించాను, హ్యాపీ అనిపించింది. ఇక్కడ చూడండి, ఇక ముగ్గురు నిలబడ్డారు కాళ్ళు మొక్కనీకి. వీటి విషయంలో మాత్రం రేయాన్ష్ ఎంత బుద్ధిమంతుడిలాగా మొక్కుతాడో, ఆల్మోస్ట్ బుద్ధిమంతుడే అనుకోండి. కాకపోతే వీటిలలో దేవుడికి దండలు పెట్టే దాంట్లో, ఇలా కాళ్ళు మొక్కే దాంట్లో ఎంత ఫార్మాలిటీస్ యూజ్ చేస్తాడని అంటే నిజంగా పద్ధతుల్ని పర్ఫెక్ట్గా పాటించాలి అని మేము ఎట్లా ఉంటామో తను కూడా అలాగే దాన్ని ఫాలో అవుతాడు అన్నట్టు. వీళ్ళది అయిపోయాక నెక్స్ట్ మాది పెట్టుకున్నాము. అప్పుడు తమ్ముడు కూడా వచ్చాడు. ఇక ఇక్కడ చూడండి, ఇది నేను తమ్ముడు కోసం అయితే నేను ఇలా చేయించాను. నిజంగా చాలా మంచిగా అనిపించింది అసలు. అది నిజంగా అది బర్త్డే అప్పుడు కేక్లో మధ్యలో ఫోటో ఎలా వస్తుందో అలా వచ్చింది. చాలా తక్కువ పడ్డది. ఈ సంవత్సరం అయితే తమ్ముడు కోసం నేను అలా స్పెషల్గా ఉండాలన్నట్టుగానైతే ఇల్లంతా అసలు అల్లరల్లరి ఉంది. అసలు అత్తమ్మ వాళ్ళు ఉండడం, పిల్లలు ఉండడం, మేము ఉండడం అసలు హడావిడిగా ఉంది. బ్యాక్ డ్రాప్ అయితే నేను ఇప్పుడు కట్టాను. అది కట్టినా కానీ మాకు దిశ అనేది రివర్స్ ఉండేసరికి అది యూజ్ అవ్వలేదు.
దీపాలు ముట్టియలే, దీపాలు ముట్టి అక్కడ కాలినాయనట.
అది కొంచెం కాలింది, అదే కాలింది
అందుకు ఫస్ట్ ఫస్ట్ ఎందుకని అద్దన్న, కానీ రుద్రాక్ష దొరకలే.
అందుకోసం ఇంకోటి
రుద్రాక్ష నాకు మంచిగా అనిపిస్తుంది.
దీపాలు ముట్టియరా బంగారం? ముట్టిస్తా ముట్టిస్తా.
ఇక rakhi కట్టనీకైతే హారతి రెడీ చేసుకోవాలి కాబట్టి అత్తమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే ఇక్కడ హారతి కూడా రెడీ చేసుకున్నాము.
బొట్టు మమ్మీ ఇది ఇయ్యవా? ఏ కుంకుమ పంచపాలి.
పంచపాలు
ఏం కాదు, అది తడిపింది కొంచెం.
మనకు పెట్టుకోతాను.
ఇంతకుముందు మామూలుగా ఎప్పుడో ఒకసారి నేను అసలు rakhi పౌర్ణమికి పోతుంటిని, కానీ రేయాంశ్ పుట్టిన తర్వాత ఫస్ట్ ఇయర్ ఏమో అసలు పోలేదు. తర్వాత ఇక rakhi కట్టేవాళ్ళు ఇక రేయాంష్కి లేకపోయేసరికి అసలు తమ్ముడికి నేను కట్టచ్చు, రేయాంష్కి కూడా rakhi కట్టుకోవడం కూడా అలా అక్కడ కడతారు కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది అన్నట్టు. అందుకే ఇక అప్పటి నుంచి ప్రతి rakhi పౌర్ణమికి ఇంటికి వెళ్దాము, ఇక మనం కూడా ముగ్గురు అక్క చెల్లెళ్ళము ఉంటాం కాబట్టి మనం ఎక్కువ అక్క చెల్లెళ్ళైనా ఎక్కువ కలిసేది ఈ టైంకే కలుస్తాము మన తల్లిగారింట్లో. మామూలు టైంకు అంటే రావడం పోవడమే ఉంటుంది, కానీ ఈ పండక్కి మాత్రము మనము స్పెండ్ చేద్దామని వస్తాం కాబట్టి ఈ సెంటిమెంట్ను ఫాలో అవుదాం అన్నట్టుగా అలా నేను డిసైడ్ అయ్యాను. ఎప్పుడు వచ్చినా రాకపోయినా rakhi పౌర్ణమికి కంపల్సరీ నేను ఇక్కడికే వెళ్ళాలన్నట్టుగా ఫిక్స్ అయ్యాను అన్నట్టు.
మరి తీస్తున్నావా అనే మా ముగ్గురి?
తీస్తున్నా.
ఆగా అన్ని కానీ ఆడతాయి.
నాకు ఇయ్యవే, బొట్టు పెట్టు.
కొంచెం ఆగు. ఆయనకి ఇట్లా
లాకింది.
షాప్లో లాకింది.
చూడండి అసలు కట్టేస్తే డబ్బులు పెడితే ఒక పని అయిపోతుంది అన్నట్టుగా చేస్తుండు. అందుకే మేము కావాలని డబ్బులు తీసుకోకుండా తర్వాత తీసుకుందాంలే అన్నట్టుగా అంటే అప్పుడు జేబులో పెట్టేసుకున్నాను అన్నట్టు. అలా కొద్దిసేపు అయితే అలా ఫ్రీగా టైంపాస్ చేసాము. చాలా బాగా అనిపిస్తుంది అసలు. మళ్ళీ ఈ బోండాలు అంటారు కదండి, అంటే ప్రతి ఒక్కరు కట్టుకోవాలన్నట్టుగా అనిపిస్తుంది. అందుకే మేము కూడా అలా బోండాలు అయితే మనిషికి ఒకటి అలా కట్టుకున్నాము. ఎవరికైనా ఫస్ట్ rakhi కట్టేటప్పుడు ఫస్ట్ బోండాలు కట్టిన తర్వాతనే rakhi కట్టాలి అని అంటారు, లేదంటే రుద్రాక్ష కట్టిన తర్వాత rakhi కట్టాలి అని అంటారు. అందుకే నేను ఇక అంటే మా అత్తమ్మ వాళ్ళ సైడ్ ఏమో బోండం అంటే అన్నలకు rakhi కట్టిన తర్వాత వదినలకు అలా బోండాలు అలా కడతారు అన్నట్టు.
లాస్ట్ ఇయర్ మేము ఇద్దరం ఉన్నాం, నువ్వు లేవు. అరే పోదురా ముగ్గురు ఇవి.
దిక్కులు చూడకు ఆర్తి వైపు.
నిజంగా అసలు ఎంత కామెడీ కదా. అక్కడ ఫోటో తీసేటప్పుడు మాత్రం ఇద్దరు ముగ్గురం ఉంటే అలా కామెడీ కామెడీగా అనిపిస్తుంది. మా ముగ్గురికి అసలు హారతి పాట రాదు, కానీ ఏదో ఒకటి హారతి పాట మనసులో అనుకొని అయితే అలా హారతి ఇచ్చామన్నట్టు. చివరిగా ఇక ముగ్గురం కలిసి అయితే ఆశీర్వదించాము.
ఇలా జరిగిందండి మా rakhi పౌర్ణమి అయితే. నిజంగా మాకు పండగలాగా అనిపించకుండా ఆడుకున్నట్టే అనిపించింది తెలుసా. ఏంటో అలా అంటే హ్యాపీగా అలా అల్లరల్లరిగా ఆడుతున్నట్టుగానే జరిగింది. కానీ అసలు rakhi పండగ అన్నట్టు ఆ ఫీలింగే లేకుండే చాలా ఎంజాయ్గా అనిపించింది. ఉన్న ఆశీర్వాదాలన్నీ అలా ఆశీర్వదించినట్టే అనిపించింది. తర్వాత ఇక్కడ అమ్మాయి అన్నట్టు అంటే మా షాప్లో చేస్తారు వర్కరు అన్నయ్య అని rakhi తెచ్చింది. తను తెచ్చిన rakhi కూడా చాలా బాగుంది. పేరు మీద వెంకటేష్ అని దాని మీద రాయించింది అన్నట్టు నాకు బాగా నచ్చింది. ఇక తను కూడా ఈవినింగ్ అలా rakhi అయితే కట్టారన్నట్టు తమ్ముడికి. తర్వాత మేమందరం అయితే ఇలా rakhi కట్టుకున్న చేతులు అయితే ఇలా పెట్టి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. కానీ పిల్లల్ని పట్టుకొని రాఖీలు చేతులు పెట్టండి అని అంటే వాళ్ళు అసలు పెట్టడమా, వాళ్ళు అసలు ఎంత సతాయించిండ్రో ఆ ఫోటోకి కూడా. చివరిగా మేము ముగ్గురం అయితే ఇలా గుర్తుండాలని ఫోటో అయితే తీసుకున్నామండి. ఈరోజు వ్లాగ్ ఇదండి. rakhi పౌర్ణమి అయితే ఇలా జరిగింది. మరి ఇది ఎలా జరిగిందో అనేది మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు ఎలా చేసుకున్నారు అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడనైతే చిన్న చిన్న పిక్స్ అయితే ఫోటో తీసిన అయితే యాడ్ చేశాను. ఒకసారి అయితే వాటిని అయితే చూసేయండి. నెక్స్ట్ వీడియోని అయితే కలుస్తాను. ఓకే అండి, బాయ్.